ప్రకాశం జిల్లా మార్కాపురం విద్యార్థుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. మార్కాపురంలోని సాంఘిక సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో దుప్పట్లు పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా చిన్న మెసేజ్ చేస్తే వెంటనే స్పందించే వ్యక్తి నారాయణ నారా లోకేష్ గారు విద్యాశాఖకు రావడం మన అదృష్టమని వసతి గృహంలో ఉన్న సమస్యలపై ఎమ్మెల్యే ఆరా తీశారు. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమకు ఫోన్ చేయాలంటూ ఎమ్మెల్యే తన నంబరు విద్యార్థులకు తెలిపారు. హాస్టల్పై ఫిర్యాదులు వస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సబ్ కలెక్టర్ వెంకట్ త్రివినాగ్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, హాస్టల్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరూ కూడా అనుక్షణం మీ బాగోగుల గురించి ఆలోచించేటువంటి వాళ్ళు వచ్చారు. ఈ ఒక రకంగా చెప్పాలంటే మీ అదృష్టం. ఎక్కడ చిన్న ఫేస్బుక్ లో కానీ, ట్విట్టర్ లో కానీ, పోతే ఎక్స్ లో కానీ, లేదంటే టెలిగ్రామ్ లో కానీ, ఇలా దేంట్లో అయినా సరే ఒక చిన్న ఇబ్బంది ఉంది అన్నా అని చెప్పేసి ఎవరు పెట్టుకున్నా కూడా తక్షణమే స్పందించేటువంటి మన మంత్రి, విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు. ఆయన మీ కష్టాల కోసం, మీ కష్టాలని, మీ మీ బాగోగుల్ని అనుక్షణం పర్యవేక్షించేదానికి ఈరోజు ఆ శాఖను ఆయన ప్రత్యేకంగా తీసుకున్నారు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు. మీ చదువులు బ్రహ్మాండంగా ఇంకా ముందుకు పోతాయి. గత ప్రభుత్వాల మాదిరిగా మీకు అన్యాయం జరగదు. గతంలో ఏ రకంగా ఇబ్బందులు పడ్డామో, ఎన్ని రకాల కష్టాలు పడ్డామో మీరు చిన్నారులు మీకు తెలియకపోవచ్చు, కానీ మీ అధికారులకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా అర్థమైపోతుంది. కాకపోతే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అనుక్షణం మీ బాగు కోసం, మీ మంచి కోసం, మీకు ఏది ఏది కావాలంటే చేసి పెట్టేదానికోసం ఈ ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధైర్యంగా ఉండి చదువుకొని ఒక లక్ష్యాన్ని మీరు నెరవేర్చుకోవాలి, ఒక లక్ష్యాన్ని తీసుకోవాలి, ఒక లక్ష్యం పెట్టుకోవాలి. నేను కలెక్టర్ కావాలా, నేను ఐఏ ఐపీఎస్ ఆఫీసర్ కావాలా, నేను ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ కావాలా, లేదంటే ఒక పైలట్ కావాలా, లేదంటే ఒక డాక్టర్ కావాలా, లేదంటే ఒక ఇంజనీర్ కావాలా, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలా, లేదంటే నేను అమెరికా పోయి చదువుకోవాలి, అమెరికా పోయి అక్కడ ఉన్నత చదువు చదువుకొని వచ్చి మళ్ళా మన ఇండియాలో మన ప్రాంతానికి సేవ చేయాలనేటువంటి లక్ష్యాలు మీకు ఇప్పటి నుంచే ఏర్పడాలి. అలా లక్ష్యం లేకపోతే ఏదో ప్రభుత్వం హాస్టల్లో నడుపుతుంది, మేమేదో స్కూల్కి పోతున్నాం, మా ఇంట్లో ఏదో చదివిస్తే చదివిస్తున్నారు అనేటువంటి భావనలో మీరు ఉండదు. ఉప్పు నీళ్ళు పడతాయి, ఏ బావి తవ్వినా ఏ బోర్ వేసినా అన్ని ఉప్పు నీళ్ళే. రాంగ రాంగ ఈ నది వాటర్ని వాడటం వాడకం వాడకంలోకి తీసుకురావడం వల్ల కొంత వాటర్ ప్రాబ్లమ్స్ తగ్గినాయి. ఇంకా మన ప్రాంతంలో ఉన్నాయి ఆ వాటర్ ప్రాబ్లమ్స్. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత మీది. మన ప్రాంతంలో ఒక కలెక్టర్ లేడు, ఒక ఐపీఎస్ అధికారి లేడు, ఒక ఐఆర్ఎస్ అధికారి లేడు, ఒక ఐఎఫ్ఎస్ అధికారి లేడు. చదువుకున్న కాడికి ఏదో నామినల్ గా చదువుకున్నారు, కొందరేమో చదువుకున్న వాళ్ళు సాఫ్ట్వేర్ రంగానికి పోయారు. ఇట్లా కానీ మా ఊర్లో ఒక పెద్ద మంచి ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడని, మా ఊర్లో ఒక మంచి కలెక్టర్ ఎస్పీ ఉన్నాడని ఇలా చెప్పుకునే పరిస్థితి మన ప్రాంతానికి రాలేదు. ఆ పరిస్థితి మీరు తీసుకురావాలి. తీసుకొస్తారా? Hundred percent promise. Very good. మీరు మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలి, బాగా చదువుకోవాలి. మీకు ఇంకా ఫెసిలిటీస్ పెరిగేదానికి లైబ్రరీస్ కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. లైబ్రరీస్ లో కూడా ఐఏఎస్ ఐపీఎస్ కు సంబంధించినటువంటి అకాడమీ బుక్స్ కూడా పెట్టాలనే ఒక ఆలోచనలో ఉన్నా. తప్పకుండా ఆ రకంగా మీకు ఎప్పుడు పడినా ట్వంటీ ఫోర్ అవర్స్ లో మీరు చదువుకునే వీలు కల్పించే విధంగా మీకు లైబ్రరీని డెవలప్ చేస్తాం. మీకు సెక్యూరిటీ పరంగా కూడా ఏ సమస్య రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మేడం గారు ముందర కూడా చెప్పారు, కొన్ని సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అని. ఆ సెక్యూరిటీ గురించి కూడా మీరేం భయపడాల్సిన పని లేదు. మీరు మీ సెక్యూరిటీ పరంగా కూడా ప్రాబ్లం వచ్చినా, ఏ ఎదవ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా, ఎవరు మిమ్మల్ని మీ జోలికి వస్తా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి. వాళ్ళని తీసి తాట ఒప్పించి మీ చదువుకు మీ బంగారు భవిష్యత్తుకు బాట మీరే మంచిగా వేసుకునే విధంగా మేము దోహదపడతామని చెప్పి మీకు ఈ సభాముఖంగా మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఏం మాత బ్యాగు ఎందుకు గెలుకుతావు?